శ్రీకాకుళంలో కచ్చితంగా చూడాల్సిన 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు. శ్రీకాకుళం జిల్లాలోని గల ఈ 6 పుణ్యక్షేత్రాలు చాలా పురాతనమైనవి. ఈ ప్రతి ఆలయానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అరసవెల్లిలో సూర్యకిరణాలు ముల విరాట్ను తాకును. శ్రీకూర్మం 2 ధ్వజస్తంభాలు కలిగిన ఏకైక హిందూ దేవాలయం. మందసలో ఉన్న వాసు దేవాలయం శ్రీకృష్ణుని పురాతన ఆలయం. శ్రీముఖలింగంను దక్షిణ కాశీ అంటారు. అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో సంవత్సరానికి 2 పర్యాయాలు సూర్య కిరణాలు ఉదయసంధ్యలో గర్భగుడిలో ఉన్న మూల విరాట్టు పాదాలకు తాకేలా నిర్మించబడటం ఒక ప్రత్యేకత. శ్రీ ముఖలింగం దేవాలయంలో శివలింగం రాతితో చెక్కింది కాదు. ఇప్ప చెట్టు మొదలను నరికి వేయగా అదే ముఖలింగంగా ప్రసిద్ధి చెందింది. ఆ చెట్టు మొదలుపై ముఖం కనిపిస్తుంది అని చెబుతారు. ఆ చెట్టు మొదలే క్రమంగా రాయలాగా లింగంగా మారిందని చెబుతారు. ఇప్ప చెట్టును సంస్కృతంలో మధుకం అంటారని, అందువల్ల ఈ గుడికి మధుకేశ్వర స్వామి ఆలయం. శ్రీ నిలమని durga అమ్మవారు దేవాలయం పాతపట్నంలో ఉంది. ఇక్కడ దసరా ఉత్సవాలు జరుగును. ఇక్కడకు శ్రీకాకుళం జిల్లాలో ఎటువంటి మోటార్ వెహికల్స్ కొన్న ఇక్కడికి తెచ్చి వాహన పూజలు చేస్తారు. ఇలా చేయడం వలన వాహనంకు ఎటువంటి ప్రమాదాలు జరగవు అని వల్ల నమ్మకం. బలరాముడు నాగావళి నది ఒడ్డున నిర్మించిన 5 శివాలయాలలో ఒకటి ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ 10 అడుగుల ఎత్తు నందీశ్వరుడు ఉన్న శివాలయం. ఇక్కడ కార్తీక మాసంలో విశేష పూజలు జరుగును. వాసుదేవ పెరుమాల్ దేవాలయం మందసలో ఉంది. ఈ దేవాలయంను మందస రాజవంశీకులు నిర్మించారు. వాసుదేవ అంటే శ్రీకృష్ణుడు అని అర్థం. ఇక్కడ శ్రీకృష్ణ జన్మాష్టమి, వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగును. శ్రీకూర్మం దేవాలయంలో శైవ, వైష్ణవ సంప్రదాయాలను అనుసరించే అరుదైన భారతీయ దేవాలయాలలో శ్రీకూర్మం ఒకటి. ఇక్కడ 2 ధ్వజ స్తంభాలు గలగల ఏకైక దేవాలయం. భక్తులు కూర్మనాథస్వామి గర్భగుడిలోకి ప్రవేశించే ముందు పాతాళ సిద్ధేశ్వర ఆలయాన్ని సందర్శిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.